ఈరోజు కొండవీడు trekking కి వెళ్దామని డిసైడ్ అయ్యాము. సో ఇప్పుడు trekking మనం ఇక్కడే చేసేదన్నమాట. అండ్ పెద్ద కొండ కాబట్టి కొంచెం ఎక్కువ టైం తీసుకుంటుంది. చాలా జాగ్రత్తగా, కొంచెం స్లిప్ అయినా కొండల్లో పడిపోతాం. కొంచెం దారి కష్టంగా ఉంది దిగేటప్పటికి, బాగా అలవాటు అనమాట, ఇట్లా స్లిప్ అవుతుంది అన్నమాట. దట్టమైన అడవి ఇక్కడ ఉంది, ఒంటరిగా అయితే ఎవరు రాలేము ఇక్కడికి. ఏ పక్క నుంచి ఏ పాము వస్తుందో అని భయం వేస్తుంది. చూసుకుంటూ చూసుకుంటూ వెళ్తున్నాం. తొండ ఉంది, అది ఎక్కడి మీద పడుతుంది అని భయం వేస్తుంది నాకు. ఒక్క దూకు దూకిందంటే నా పని అవుట్. స్టెప్స్ ఏమో ఈజీగా ఎక్కేయచ్చు అనుకున్నాను, ఆశపడ్డాను, బట్ బిస్కెట్ అయిపోయింది. ఆ చిన్న కొండ ఎక్కడానికి ఎన్ని అవస్థలు పడుతుందో, ఇప్పుడు అంత పెద్ద కొండ ఎక్కాలి, ఎలా ఎక్కుతుందో ఏంటో. కార్తిక్ ప్లీజ్ కార్తిక్, నువ్వు అట్లా వెళ్ళకు, నాకు భయం వేస్తుంది. నేను చాలా రిస్క్ చేస్తున్నాను, నేను అవసరమా అనిపిస్తుంది నాకైతే. భయంతో మాట కూడా రావడం లేదు. ఇక్కడ రాళ్ళు వేశారు ఎక్కడానికి, ఏమాత్రం బ్యాలెన్స్ తప్పిందంటే ఇంకంతే, ఇది ఊగుతుంది కూడా. అడ్వెంచర్స్ చేయాలంటే కొంచెం కష్టపడాలి అబ్బా, తప్పదు, అలా అవుతుంది అనమాట. Hello everyone, welcome to our channel. ఈరోజు మన వ్లాగ్ వచ్చేసి కొండవీడు trekking అనమాట. సో చాలా పెద్ద కొండ, ఆ కొండని ఇప్పుడు మనం ఎక్కబోతున్నాము. అండ్ నేను ఎక్కడి నుంచి స్టార్ట్ అయ్యానంటే విజయవాడ నుంచి గుంటూరు మీదుగా, గుంటూరు నుంచి ఇక్కడ పల్నాడు జిల్లాలో ప్రెసెంట్ మేము ఇక్కడ ఆగాము. సో మనం ఎక్కాల్సిన కొండ వచ్చేసి అదే అనమాట. సో ఆ పెద్ద కొండ మనం ఇప్పుడు ఎక్కబోతున్నాము. అండ్ దారి పొడుగునా కూడా మనకి గ్రీనరీయే కనిపించింది. నేను విజువల్స్లో కూడా మొత్తం అంతా తీసాను, మీకు అవన్నీ కూడా నేను వ్లాగ్లో పోస్ట్ చేస్తాను. అండ్ మనం ఆల్రెడీ కూడా ఈ వరుసగా మన వ్లాగ్స్ అన్నీ కూడా trekking places అంటే విజయవాడలో మస్ట్గా విజిట్ చేయాల్సిన trekking ప్లేసెస్కే మనం వెళ్తున్నాము. అండ్ ఫారెస్ట్ ఇవన్నీ కూడా. అండ్ ఈరోజు కొండవీడు trekking కి వెళ్దామని డిసైడ్ అయ్యాము. అసలు ఎలా ఉండబోతుంది trekking, అసలు ఎక్కడన్నా ఏమైనా ప్రాబ్లమ్స్ వస్తాయా, అండ్ ఎంతవరకు ఉంటుంది ఈ trekking, ఎన్ని కిలోమీటర్స్ అనేది చూద్దాము. ఇప్పుడు పల్నాడు జిల్లా నుంచి మనము మ్యాక్సిమం కొండవీడు చేరుకోవడానికి ఒక సిక్స్ పాయింట్ ఫైవ్ కిలోమీటర్స్ ఇంకా డిస్టెన్స్ ఉంది. సో ఇప్పుడు మనం కొండవీడుకు చేరుకుందాము. సో అక్కడ అన్ని మొత్తం trekking సంబంధించి అన్ని డీటెయిల్స్ కూడా మన వ్లాగ్లో పోస్ట్ చేస్తాను. అండ్ అడ్వెంచర్స్ ఇష్టపడే వాళ్ళు, trekking ఇష్టపడే వాళ్ళు వీళ్ళందరికీ కూడా ఈ వీడియో బాగా నచ్చుతుంది అని నేను అనుకుంటున్నాను. సో ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేయండి అండ్ వీడియో నచ్చితే లైక్ చేయండి. అండ్ మన trekking డీటెయిల్స్ అయితే మామూలుగా ఉండవు, ప్రతి ఒక్కటి కూడా డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎవరెవరు వెళ్ళొచ్చు, ఎవరు వెళ్ళకూడదు, సో ఎవరు వెళ్తే సేఫ్ అనేది మొత్తం కూడా క్లియర్ కట్గా చూపిస్తాను. అండ్ అందరూ కూడా చూసి ఎంజాయ్ చేయండి. సో మనం ఇప్పుడు కొండవీడికి వెళ్ళిపోదాం, పదండి.
Kondaveedu trekking అయితే వెళ్ళాలి అనుకున్నాము. కొంచెం అది హార్డ్ అని చెప్పారు, బట్ ఎలాగైనా trekking అయితే చేద్దామని చెప్పి డిసైడ్ అయిపోయాము. ఇక మార్నింగ్ మేము లెవెన్ థర్టీకి విజయవాడ నుంచి కొండవీడికి స్టార్ట్ అయ్యామన్నమాట. మధ్యలో ఫుడ్ కూడా ప్యాక్ చేసేసుకొని బయలుదేరాము. విజయవాడ నుంచి గుంటూరు, అక్కడి నుంచి పల్నాడులోకి ఎంటర్ అయ్యాం. దాదాపుగా మాకు విజయవాడ నుంచి కొండవీడికి రావడానికి దాదాపుగా టూ అవర్స్ నుంచి టూ అండ్ హాఫ్ అవర్స్ పట్టింది అనమాట. మధ్య మధ్యలో మేము ఆగుతూ అక్కడ వ్యూ అంతా మేము షూట్ చేసుకుంటూ వచ్చాము. అండ్ పల్నాడుకి దగ్గరలోకి వచ్చిన తర్వాత అక్కడ కొండవీడు కొండ మాకు కనిపిస్తుంది అనమాట. అక్కడ మళ్ళీ దిగి మొత్తం చుట్టూతా మళ్ళీ ఆ కొండ వీడు కొండ అంతా కూడా మేము షూట్ చేసి మళ్ళీ బయలుదేరాము. అండ్ ఆల్మోస్ట్ మేము పల్నాడు జిల్లాలోకి ఎంటర్ అయిపోయాము. అండ్ మొత్తం కూడా వెదర్ కూడా ఎక్కడా కూడా మాకు ఎండ లేకపోయేసరికి మొత్తం అంతా కూడా వెదర్ చాలా అంటే చాలా కూల్గా ఉండడం వల్ల హాయిగా అలా జర్నీ సాగిపోయింది అనమాట. టూ అండ్ హాఫ్ అవర్స్ అలా ఈజీగా వెళ్ళిపోయాం మేము. ఇక కొండవీడుకు అంటే పల్నాడు జిల్లాకు ఎంటర్ అయిన తర్వాత కొండవీడుకు వెళ్ళే దారి అని చెప్పేసి మనకి సైన్ బోర్డ్స్ కూడా కనిపిస్తాయి. మొత్తం ఎక్కడా కూడా మనం కన్ఫ్యూజ్ అవ్వాల్సిన అవసరం లేదు, మనకి దారి పొడుగునా కూడా బోర్డ్స్ కనిపిస్తూనే ఉంటాయి.
కొండవీడుకు మనం వెళ్ళాల్సిన ప్లేస్కి అయితే వచ్చేసాము. ఇదిగో మనకి ఇక్కడ బోర్డు కూడా ఉంది, స్వాగతం welcome అని. పల్నాడు జిల్లా సరిహద్దు ప్రారంభం అనమాట ఇది. అండ్ ఇక్కడ వచ్చేసరికి కొండవీడు నగరానికి నగర వనానికి దారి అని చెప్పేసి ఇటువైపు మనకి యారో మార్క్ చూపిస్తుంది. ఇక ఇటువైపు మనం వెళ్ళాలి కొండవీడుకి. మనం ఇప్పుడు trekking కి వెళ్ళాల్సిన ప్లేస్ దారి వచ్చేసి ఇటువైపు అనమాట. ఇక్కడ మనకి ఘాట్ రోడ్ కనిపిస్తుంది. కొండవీడికి వెళ్ళిన తర్వాత ఎంట్రన్స్లో ఎంట్రన్స్కి ఘాట్ రోడ్ వచ్చేసి త్రీ కిలోమీటర్స్. త్రీ కిలోమీటర్స్ దాటిన తర్వాత మనకి పార్కింగ్ ప్లేస్ ఉంటుంది. ఆ పార్కింగ్లో మన వెహికల్ పెట్టేసిన తర్వాత trekking అనేది స్టార్ట్ చేయాలన్నమాట. దాదాపుగా ఒక త్రీ పాయింట్స్ ఉంటాయి trekking. సో ఏదో ఒకటి సెలెక్ట్ చేసుకోవచ్చు, లేదంటే త్రీ పాయింట్స్ మనం మేము trekking చేస్తాం అనుకుంటే త్రీ అంత ఓపిక ఉంటే కనుక త్రీ పాయింట్స్ని కూడా మనం trekking చేసుకోవచ్చు అనమాట.
ఇక కొండవీడులోకి ఎంటర్ అయిన తర్వాత మనకి చెక్ పోస్ట్ అయితే కనిపిస్తుంది. చెక్ పోస్ట్ దగ్గర ఎంట్రన్స్ టికెట్ మనం తీసుకోవాలి. కార్కి ఏమో ఫార్టీ రూపీస్ అండ్ బైక్కి ట్వంటీ రూపీస్ అండ్ పర్ హెడ్కి ఒక్కొక్కరికి ట్వంటీ రూపీస్ తీసుకుంటారు. అండ్ అక్కడి నుంచి మనం మొత్తం కూడా ఘాట్ రోడ్లో వెళ్ళాలన్నమాట. దాదాపుగా ఫైవ్ కిలోమీటర్స్ ఉంటుంది ఘాట్ రోడ్డు. మేము మధ్య మధ్యలో ఆగుకుంటూ అక్కడ వ్యూ పాయింట్స్ కూడా మనకి బోర్డ్స్ కనిపిస్తాయి. ఆ వ్యూ పాయింట్స్ దగ్గర మేము ఆగుతూ అక్కడ వ్యూ అంతా కూడా చూసుకుంటూ వచ్చాము. టోటల్గా మనకి టూ వ్యూ పాయింట్స్ కనిపిస్తాయి.
సో చూస్తున్నారు కదా ఎంత బ్యూటిఫుల్గా ఉందో. సో ఇప్పుడు trekking మనం ఇక్కడే చేసేదన్నమాట. అండ్ ఎంట్రన్స్ నుంచి కొండవీడు కొండ ఎంట్రన్స్ నుంచి మనం తీసుకున్నట్లయితే కనుక ఫైవ్ కిలోమీటర్స్ ఉంటుంది. మొత్తం కూడా ఘాట్ రోడే. కొండపల్లి trekking చేసినప్పుడు అది నడకదారి ఎక్కువగా ఉండేది, trekking తక్కువగా ఉందన్నమాట. సో ఇప్పుడు మనకి కొండవీడు కొండ వచ్చేసరికి నడకదారి తక్కువగా ఉంటుంది అండ్ trekking ఎక్కువగా ఉంటుంది. సో ఎక్కువగా కష్టపడాలన్నమాట. సో ఇది అంతకుముందు trekking దానికంటే ఇది కొంచెం హార్డ్ అనే చెప్పొచ్చు. ఈ ఘాట్ రోడ్ దాటుకుంటూ పైకి వెళ్ళాలి. సో పైకి వెళ్ళిపోదాం పదండి.
అండ్ మనకి మధ్య మధ్యలో ఎక్కడెక్కడ ఏ యానిమల్స్ ఉంటాయి, ఎలాంటి పాములు ఉంటాయి, ఇవన్నీ కూడా మనకి ఘాట్ రోడ్ అంతా కూడా మనకి బోర్డ్స్ కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. అండ్ అక్కడి నుంచి వ్యూ చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా కనిపిస్తుంది. అండ్ అక్కడ ఆగి ఫొటోస్ కూడా మనం తీసుకోవచ్చు.
అండ్ ప్రజెంట్ మీరు చూస్తున్నారు కదా వ్యూ. సో అక్కడి నుంచి మనం అక్కడ ఒక హట్ లాగా ఉంది కదా, అక్కడి నుంచి మనం బయలుదేరాం. ఆ ఘాట్ రోడ్ మొత్తం కూడా దాటుకొని ప్రజెంట్ మనం ఇక్కడికి ఎంట్రన్స్కి వచ్చేసాం. అండ్ మొత్తం కూడా వ్యూ అయితే ఇక్కడి నుంచి సూపర్గా ఉంది. అండ్ చాలామంది కూడా నేచర్ని ఇష్టపడే వాళ్ళు ఇలాంటి వ్యూకి వ్యూ పాయింట్స్ దగ్గరకు వచ్చి అండ్ ఫొటోస్ తీసుకుంటారు, వీడియోస్ కూడా తీసుకుంటారు. అండ్ వ్లాగ్స్ చేసే వాళ్ళకైతే ఇది బెస్ట్ ప్లేస్ అనే చెప్పొచ్చు. సో ఇట్లా మనకి ఎక్కడ ఘాట్ రోడ్ మొత్తం కూడా అక్కడక్కడ మనకి ఈ సైన్ బోర్డ్స్ అయితే ఉంటాయి, హెచ్చరిక బోర్డులు, కొండ చర్యలు జారుపడు ప్రదేశం గమనించగలరు, and falling rocks area look and proceed అని చెప్పేసి. చాలా వరకు కూడా ఘాట్ రోడ్స్లో మనం మేము చూసుకుంటూ వచ్చాము. మొత్తం కూడా పెద్ద పెద్ద బండరాళ్ళు కింద పడిపోయి ఉన్నాయి. అండ్ ఇప్పుడు మనం ఫైనల్గా ఎంట్రన్స్ ఇదే అనమాట. trekking కి రెడీ అయిపోతున్నాం మనం. అండ్ చూస్తున్నారు కదా welcome arch. And ఇక్కడ ఇది కోటని రెడ్డి రాజులు పరిపాలించారనమాట. సో దీనికి ఇక్కడ సింబల్గా మన గేట్ దగ్గర కూడా ఈటెలు బళ్ళాలతో ఇక్కడ గేట్ ఎంట్రన్స్ ఈ విధంగా ఉంది. అంటే రాజులు పరిపాలించిన సింబల్ సింబాలిక్గా మనకి ఇక్కడ ఈ విధంగా గేట్ ఇలా ఉందన్నమాట. అసలు మజా ఇప్పుడే స్టార్ట్ కాబోతుందన్నమాట. ఇప్పుడు trekking అనేది స్టార్ట్ చేసేస్తాం. ఆల్రెడీ నేను మీకు చెప్పాను కదా, నడవడం తక్కువ, trekking కొండలు ఎక్కడం ఎక్కువ అని చెప్పి. ఇది అండ్ పెద్ద కొండ కాబట్టి కొంచెం ఎక్కువ టైం తీసుకుంటుంది. అండ్ ప్లేస్ కూడా అండ్ మనం కొండ ఎక్కే టైం కూడా చాలా వన్ అవర్ వరకు దాటొచ్చు అని అంటున్నారు. సో చూద్దాం ఎంతవరకు వెళ్ళొచ్చు, ఎంత టైం పడుతుందో చూద్దాం. పార్కింగ్ ఏరియా వచ్చేసి ఇదే అండి. మనం బైక్స్ కానీ కార్స్ కానీ పార్క్ చేయాలంటే ఇది ప్లేస్. అంటే ఫైవ్ కిలోమీటర్స్ కింద నుంచి ఫైవ్ కిలోమీటర్స్ వచ్చిన తర్వాత మనకి పార్కింగ్ ఏరియా వచ్చేస్తుంది. అండ్ మార్నింగ్ లెవెన్ థర్టీకి మేము స్టార్ట్ అయ్యాము. అండ్ మేము లంచ్ టైంకి వచ్చేసాము. ఆల్రెడీ కింద ఉండగానే మేము హోటల్లో ఫుడ్ తీసుకొచ్చేసాము. ఇక్కడే మేము పార్కింగ్లోనే కార్ పార్క్ చేసేసి ఫుడ్ తినేసేసి ఇంకా trekking కి మొదలు వెళ్తున్నాము. అండ్ ఇక్కడి నుంచి మనం స్టార్ట్ అవ్వాలన్నమాట trekking కి. ఇది trekking కి స్టార్టింగ్ అనమాట. ఫస్ట్ ఒక వనంలాగా మనకి అన్ని రకాల చెట్లు ఉన్నాయి. అండ్ అందరూ కూడా ఇక్కడ కూర్చొని మాట్లాడుకుంటున్నారు. అండ్ హార్సెస్ కూడా ఉన్నాయి చక్కగా. అండ్ మనకి పైకి వెళ్ళేసరికి ఫారెస్ట్లో పులులు ఇవి కూడా ఉంటాయి అని చెప్తున్నారు. అండ్ కింద అయితే మనకి వాష్రూమ్స్ కూడా లేడీస్కి అవైలబుల్గా ఉన్నాయి. అండ్ this side ఇటు చూస్తే కనుక డ్రింకింగ్ వాటర్ ఫెసిలిటీ అండ్ చిన్నపిల్లలు ఇక్కడికి వచ్చి ఎంజాయ్ చేయడానికి ఇక్కడ ప్లే ఏరియా కూడా ఉంది. అండ్ పిల్లలు ఇక్కడ వరకు రావచ్చు, కానీ trekking మాత్రం not allowed అనమాట, జస్ట్ ఇక్కడ వరకే.
ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కలిసి ఒక వన్ డే ట్రిప్ వేయాలంటే కొండవీడు the best place అని చెప్పొచ్చు. అండ్ పార్క్ దగ్గర మనకి కెఫ్టేరియా ఉంది, డ్రింకింగ్ వాటర్ అండ్ లేడీస్కి వాష్రూమ్స్ అన్నీ కూడా ఫెసిలిటీస్ ఉన్నాయి. పిల్లలందరూ కూడా చాలా బాగా ఎంజాయ్ చేస్తారు ఆ ప్లేస్ని. అండ్ అక్కడ మనకి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం కూడా కనిపిస్తుంది అనమాట. ఇది పద్నాలుగో శతాబ్దం రెడ్డి రాజుల కాలం నాటి దేవాలయం అంట. అండ్ టెంపుల్ దగ్గరికి వెళ్ళగానే ముందుగా మనకి రాతి మీద అతి అందమైన హనుమంతుని ప్రతిమ అయితే కనిపిస్తుంది. చుట్టూతా అందమైన పూల మొక్కలతో ఎంతో ఆహ్లాదకరంగా ఉంటుంది ఆ పార్క్. ఇక చుట్టూ చూసుకుంటే మనకి ఎవరెవరు ఏ ఏ రాజు ఎంతకాలం పరిపాలించారు, వారి చరిత్ర సంబంధించి అండ్ అంతేకాకుండా వారి పాలనలో రాజ్యం ఏ విధంగా ఉంది, వీటికి సంబంధించి మొత్తం కూడా మనకి బోర్డ్స్ కనిపిస్తాయి.
ఇప్పుడు మనం చూస్తుంది కొండవీటి రెడ్డి రాజు అనమాట. అనవేమారెడ్డి స్టాచ్యూ చూస్తున్నాము.
ఇదిగో ఇక్కడ కనిపించేది యోగి వేమన మంటపం. ఇక వేమన ఇక్కడే నివసించేవారు అని చెప్తారు. ఒకసారి లోపలికి వెళ్ళి చూద్దాం. ఈ మండపం అంతా కూడా రాతితో నిర్మించారు. పద్నాలుగో శతాబ్దంలో నిర్మించినా కూడా చెక్కు చెదరలేదు. ఇక ఇక్కడ శిలాశాసనాలు చూస్తుంటే ఆయన ఇక్కడే ఉన్నారు, ఇక్కడే ఆయన నివసించారు అనిపిస్తుంది. అండ్ అంతేకాకుండా ఇక్కడే ఉండి ఆయన చాలా వరకు పద్యాలు కూడా రాశారు అని చెప్పి చరిత్రకారులు చెప్తున్నారు.
అండ్ ఇప్పుడు మనం కొండవీడు మసీదు దగ్గరికి వెళ్తున్నాం అనమాట. ఆ మసీదు కట్టడం కూడా చూద్దాము, అది కూడా శిథిలావస్థకు చేరుకుంది.
రెడ్డి రాజులు పరిపాలన ముగిసిన తర్వాత కొండవీడును విజయనగర రాజులు సొంతం చేసుకున్నారు. ఆ తర్వాత గోల్కొండ నవాబులు పరిపాలించారు. వారి పాలనలోనే ఈ మసీదును నిర్మించారంట.
అండ్ ఇది వచ్చేసి కొండవీడు బురుజు అనమాట. ఇది మొత్తం శిథిలా అవస్థకు చేరుకున్నా కూడా చూడడానికి చాలా బాగుంది. అండ్ ఈ చెట్టు చూసారా ఎంత బ్యూటిఫుల్గా ఉందో. మట్టిలో వచ్చే చెట్టు ఈ విధంగా రాళ్ళ మధ్యలో వస్తే ఎంత బాగుంటుంది. అది కూడా గౌతమ బుద్ధుడు ధ్యానం చేస్తున్నప్పుడు ఒక చెట్టు చూస్తాం కదా, సేమ్ అలా ఉంది. ఇప్పుడు మనం లోపలికి వెళ్దాం. ఏమైనా పాములు ఏమైనా ఉంటాయి రాళ్ళలో. మొత్తం ఎక్కడికక్కడ పిల్లర్స్ అన్నీ పడిపోయినాయి, స్తంభాలు. చాలా జాగ్రత్తగా, కొంచెం స్లిప్ అయినా కొండల్లో పడిపోతాం.
అక్కడ చూస్తున్నారా, trekking స్టార్ట్ చేసేసారు అక్కడ చాలామంది కూడా. ఇప్పుడు మనం అంత పైకి ఎక్కబోతున్నాం అనమాట trekking అక్కడే. ఇటువైపు చూడండి, తొలకరి వాన ఇక కురుస్తుంది కదా, మొత్తం రైతులందరూ కూడా రెడీగా ఉన్నారు. సో వరి నాట్లు అలాగే డిఫరెంట్ డిఫరెంట్ పంటలు రెడీ చేయడానికి చక్కగా నేలను చదును చేశారు. ఎంత బ్యూటిఫుల్గా కనిపిస్తుంది మొత్తం నీట్గా క్లీన్గా. మనకి కొండ మీద చూస్తున్నారా, సో అదొక కోట అనమాట. దానికి స్టెప్స్ కూడా ఉన్నాయి కింద వరకు. అండ్ వరుసగా కొండ కింద నుంచి మనకి పై వరకు స్టెప్స్ కూడా ఇచ్చారు అది ఎక్కడానికి. అంటే అది ఒక కొండ వీడు కోటకి సంబంధించి అది ఒక కట్టడం. సో అక్కడికి మనం ఇప్పుడు వెళ్ళబోతున్నాం. ఆ కోట కూడా చూసేసి, అది కూడా శిథిలావస్థకు చేరు చేరుకుంది మొత్తం అంతా. అయినా సరే కొన్ని జ్ఞాపకాలు అలా ఉండడం కోసమని అట్లాగే ఉంచేశారు, అందరు చూడడం కోసమని. సో ఇప్పుడు మనం అక్కడికే వెళ్తున్నాం, పదండి వెళ్దాం. ఆ తర్వాత మన trekking అనేది స్టార్ట్ చేద్దాం. రైట్, చాలా జాగ్రత్తగా దిగాలి, ఏ మాత్రం స్లిప్ అయినా ఇక అంతే సంగతులు అనమాట. అంబులెన్స్ రావడానికి కూడా చాలా టైం పడుతుంది. మనకి ఎక్స్పీరియన్స్ పెరిగే కొద్దికి trekking ఎలా చేయాలి, ఎంత జాగ్రత్తగా ఉండాలి, సో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఇవన్నీ కూడా మనకి రాను రాను అలవాటు అయిపోతూ ఉంటుంది. సో ప్రస్తుతానికి నాకు అదే అలవాటు అయ్యింది trekking సంబంధించి. ఇప్పుడు మనం వెళ్ళేది చుక్కలకొండ బురుజు అన్నమాట. ఇక్కడికే వెళ్ళబోతున్నాము. అండ్ కొండవీడుకు చిహ్నం చుక్కలకొండ బురుజు. దీనికి చుక్కలకొండ లేదా తారా బురుజు అనే పేర్లున్నాయి. ఇది కోటకు పడమటి వైపుకు కొండ శిఖరం పైన ఉంది. ఆల్రెడీ మనం చూసాం కదా కొండ పైన ఉంది అని చెప్పి, ఇప్పుడు ఆ బురుజు దగ్గరికి వెళ్తున్నాం, చుక్కలకొండ బురుజు. కొంచెం దారి కష్టంగా ఉంది దిగేటప్పటికి, అండ్ చాలా జాగ్రత్తగా దిగాలి. అండ్ చిన్న చిన్న రాళ్ళు ఉన్నాయి అన్నమాట, స్లిప్ అవ్వచ్చు. మా గైడ్ వచ్చేసి కార్తీక్ అనమాట. ఇలాంటి ట్రెక్కింగ్స్ అన్ని బాగా చేశాడు, తనని పట్టుకొని వస్తున్నాము. సో తనకి తెలియంది ప్లేస్ లేదు ఇక్కడ, ట్రెక్కింగ్స్ బాగా అలవాటు అనమాట. ఇట్లా స్లిప్ అవుతుంది అన్నమాట. చిన్న చిన్న స్టోన్స్ ఉన్నాయి కదా. దట్టమైన అడవి ఇక్కడ ఉంది. అండ్ కొంచెం నాకు చీకటిగానే అనిపిస్తుంది ఇదంతా కూడా. చాలా సైలెంట్గా నిశ్శబ్దంగా ఉంది మొత్తం ప్లే ఏరియా అంతా. ఒంటరిగా అయితే ఎవరూ రాలేము ఇక్కడికి, కొంచెం భయంగానే ఉంది. సౌండ్స్ చూసారా, మిడతల సౌండ్ అనుకుంటా అదంతా. అంటే చీకటిగా ఉంది, చీకటిగా ఉన్న ప్లేసెస్లో ఎక్కువ మిడతల సౌండ్ వస్తూ ఉంటుంది.
అండ్ దారి మాత్రం చాలా హార్డ్గా ఉంది మొత్తం. అసలు దారి పొడుగున అసలు చాలా కొంచెం డేంజర్గా అనిపిస్తుంది దారంతా కూడా. చుట్టూ చెట్లు, ఏ ఏ పక్క నుంచి ఏ పాము వస్తుందో అని భయం వేస్తుంది. చూసుకుంటూ చూసుకుంటూ వెళ్తున్నాం. ఇలాంటివి ఎక్స్పీరియన్స్ అవ్వాలి అప్పుడప్పుడు మనకి. తొండ ఉంది, అది ఎక్కడ మీద పడుతుందని భయం వేస్తుంది నాకు అక్కడికి వెళ్ళాలంటే. ఒక్క దూకు దూకిందంటే నా పని అవుట్. ఇవేంటి ఇలా ఉంది? ఇలా అందరం గుంపుగా వచ్చాం కాబట్టి సరిపోయింది. అంటే కొంతమంది సింగిల్గా ధైర్యం చేసి వస్తారులేండి, అంత ధైర్యవంతులు ఉన్నారు. బట్ మాకంత ధైర్యం లేదు సింగిల్గా వచ్చేంత ధైర్యం, అందుకని గుంపులుగా వస్తున్నాం మనం. అసలు దారంతా ముళ్ళ కంపలే, వాటిని అన్నిటినీ ఆ ముళ్ళు ఆ కొమ్మలన్నిటిని విరుచుకుంటూ మేము వస్తున్నాం ఇటు దారిలో. అడ్వెంచర్స్ చేయాలంటే కొంచెం కష్టపడాలబ్బా, తప్పదు, అలా అవుతుంది అనమాట. రైట్, ఇదే సో చుక్కలకొండ బురుజు అదే. ఇప్పుడు ఆ బురుజు దగ్గరికి మనం వెళ్తున్నాము. ఆ పెద్ద కొండ ఎక్కాలి మనం. సో మరి అది స్టెప్సా లేకపోతే మామూలుగా అట్లా కట్టారా అనేది మనకి ఇంకా తెలీదు, అక్కడికి వెళ్తేనే తెలుస్తుంది. మా గ్రూప్లో ఒకరు చెప్తున్నారు రాజుగారి నర్తనశాల అంట, ఏదో వాళ్ళకి తెలిసినట్టు చెప్తున్నారు. అండ్ మేమంతా కూడా trekking కి వచ్చాము. మా అందరికీ ఎక్స్పీరియన్స్ వచ్చేసింది trekking ది. ఈ పాపకే ఇంకా ఎక్స్పీరియన్స్, ఇదే ఫస్ట్ టైం అనమాట. సో తెగ భయపడిపోతుంది, కొండ ఎక్కాలన్నా దిగాలన్నా అసలు ఆమెను ఒకళ్ళు పట్టుకొని దింపాల్సి వస్తుంది అదనమాట. లక్కీ, కార్తీక్, మా సాయి. సో వీడే నర్తనశాల అని చెప్పింది.
వచ్చిండా సైంటిస్టు.
సో మరి చూసాడేమో అప్పుడు నర్తకులు నాట్యం చేస్తుండగా రాజుగారు చూస్తుండగా మరి చూశాడు అనుకుంటా. ఇక్కడ కొంచెం సేద తీరుతున్నాం, అంత పెద్ద కొండ ఎక్కాలంటే కొంచెం రెస్ట్ తీసుకోవాలి తప్పదు. కొంచెం వాటర్ ఇవ్వండి. అదన్నమాట మ్యాటరు. ఇప్పుడు ఆ కొండ ఎక్కి అది ఎలా ఉందో చూపిస్తాను నేను.
అండ్ ఒక్కసారి మనం కొండవీడు కోట దాని చరిత్ర గురించి మనం మాట్లాడుకున్నట్లయితే, కొండవీడు కోట ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం పల్నాడు జిల్లా ఎడ్లపాడు మండలంలోని కొండవీడు గ్రామ పరిధిలో ఉన్న ఒక పర్యాటక ప్రదేశం. ఇది గుంటూరుకు ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. పద్నాలుగవ శతాబ్దంలో రెడ్డిరాజులు పరిపాలన సాగించిన కాలంలో ఈ కోటను నిర్మించారు. ఇందులో ఇరవై ఒక్క నిర్మాణాలు ఉన్నట్లుగా మనకు తెలుస్తోంది. అండ్ అక్కడక్కడ మనకి ఈ నిర్మాణాలు కనిపిస్తాయి కూడా. ఇక ఈ నిర్మాణాలు చాలా వరకు శిథిలమైపోయాయి. అయినా సరే పర్యాటకులు వచ్చి ఇది ఒక పర్యాటక ప్రదేశంగా తీర్చిదిద్దారు. వాళ్ళంతా కూడా వచ్చి మొత్తము రెడ్డిరాజుల కాలంలో
ఈ కోట ఏ విధంగా ఉంది ఇవన్నీ కూడా క్షుణ్ణంగా పరిశీలించడం కోసమని వాటిని అలాగే భద్రంగా ఉంచడం జరిగింది. అండ్ ప్రతి ఒక్కటి కూడా చాలా ఎత్తైన ప్రాంతంలో నిర్మించారు. ఎందుకు అంటే శత్రువు ఏ మూల నుంచి వచ్చినా సరే ఆ వాళ్ళని పట్టుకోవడానికి వీలుగా ఎత్తైన కొండల మీద వీటి నిర్మాణం జరిగింది అని చెప్తారు. అండ్ దాదాపుగా ఇక్కడ ఇరవై మూడు బురుజులు ఉంటాయి అన్నమాట. అవి నిరంతర కాపలా స్థావరాలు. కొండవీడు కోటకు ప్రధానంగా కనిపించేది ఈ చుక్కలకొండ బురుజే అన్నమాట. ఈ చుక్కలకొండ బురుజు అతి ఎత్తైన కొండ మీద నిర్మితమైంది. దీన్ని trekking పాయింట్గా కూడా ఎంచుకుంటారు చాలా మంది. అండ్ ఇక్కడ మనకి మొత్తం త్రీ పాయింట్స్ వరకు trekking పాయింట్స్ ఉంటాయి. అండ్ మేము ఇప్పుడు సెలెక్ట్ చేసుకున్న trekking పాయింట్ వచ్చేసి చుక్కలకొండ బురుజు. ఇది చాలా ఎత్తైన ప్రదేశంలో ఉంటుంది అండ్ హై వ్యూ పాయింట్ కూడా. అండ్ ఇక్కడి నుంచి మనం చూస్తే మొత్తం చుట్టూతా కూడా మొత్తం మనకు ఫారెస్ట్ అంతా కూడా కనిపిస్తుంది. అండ్ ఇది ఎక్కడం కూడా చాలా కష్టం. దూరం నుంచి చూస్తే మనకి స్టెప్స్ లాగా కనిపిస్తుంది కానీ ఎక్కడా కూడా మనకి స్టెప్స్ అనేది లేదు. సో ఆ ఎత్తైన కొండను, ఈ చుక్కలకొండ బురుజును మనం ఇప్పుడు ఎక్కబోతున్నాం.
సో దారి పొడుగునా చక్కగా చెట్లు అండ్ పెద్ద పెద్ద కొండలు. ఆ కొండల దగ్గర వాటిపైన పేర్లు చూడండి, అవన్నీ అవసరమా అసలు? అంటే మన హిస్టరీ గురించి వాటి గురించి తెలుసుకోవడానికి చాలామంది వస్తూ ఉంటారు. ఇట్లా పేర్లు రాసుకుంటూ కూర్చుంటే అవసరమా? వాళ్ళ గర్ల్ ఫ్రెండ్ పేరు, బాయ్ ఫ్రెండ్ పేర్లు ఇట్లా రాసుకుంటూ, ఫ్రెండ్స్ అందరూ పేర్లు రాసుకుంటూ ఈ విధంగా వస్తూ ఉంటారు. సో అలా రాయకండి. అమ్మా, ఇప్పుడు ఆ కొండ దగ్గరికి వెళ్ళాలంటే ఎంత కష్టపడాలన్నమాట. ఒక్కొక్క ప్లేస్లో మాత్రం ఈజీగానే వెళ్తున్నాము అండ్ ఒక్కొక్క ప్లేస్లో మాత్రం కొంచెం చాలా హార్డ్గా ఉంటుంది. సో ప్రజెంట్ వచ్చేసాం దగ్గరికి అండ్ ఇంకొంచెం దూరం మిగిలింది. వా, అది స్టెప్స్ కాదన్నమాట. సో మనకి కింద నుంచి స్టెప్స్ లాగా కనిపించింది, ఒక వాల్ లాగా కట్టారు. ఇక్కడి నుంచి కనిపిస్తుంది చూడండి అసలుది. సో ఒక వాల్ లాగా అట్లా కర్వ్స్ లాగా కట్టారనమాట. అదే చుక్కలకొండ బురుజు. స్టెప్స్ ఏమో ఈజీగా ఎక్కేయచ్చు అనుకున్నాను, ఆశపడ్డాను, బట్ బిస్కెట్ అయిపోయింది. ఆ చిన్న కొండ ఎక్కడానికి ఎన్ని అవస్థలు పడుతుందో, ఇప్పుడు అంత పెద్ద కొండ ఎక్కాలి, ఎలా ఎక్కుతుందో ఏంటో. కార్తిక్ ప్లీజ్ కార్తిక్, నువ్వు అట్లా వెళ్ళకు, నాకు భయం వేస్తుంది. నేను చాలా రిస్క్ చేస్తున్నాను, నేను అవసరమా అనిపిస్తుంది నాకైతే. భయంతో మాట కూడా రావడం లేదు. ఇక్కడ రాళ్ళు వేశారు ఎక్కడానికి, ఏమాత్రం బ్యాలెన్స్ తప్పిందంటే ఇంకంతే, ఇది ఊగుతుంది కూడా. ఓ my God, వచ్చేసా.